హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? టిఫిన్లు అవి చేశారా? మేమైతే తిన్నాము, గుడికి వెళ్ళొచ్చాము, టిఫిన్ చేసాము, ఇంకా వంట చేయాలి. మీకు ఈరోజు అయితే నా ఆనందాన్ని పంచుకోవాలని ఇలా వీడియో చేస్తున్నాను. అదేంటంటే యూట్యూబ్ ఛానల్స్, యూట్యూబర్స్కి యూట్యూబ్ అసలు ఐడియాలు మీకు నిజంగా ఎలా వస్తున్నాయో కానీ ఎన్ని ఎన్ని మంచి మంచి కొత్త కొత్త వీడియోలు చేస్తున్నారు అందరూ. అబ్బబ్బా, చెప్పటానికి మాటలు సరిపోవు అన్నట్టుందండి. ఎలా వస్తున్నాయండి మీకు ఈ ఐడియాలన్నీ? నేను కొత్తగానే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను కానీ నాకు అంత ఐడియాలు అయితే రావట్లేదు. కానీ ఇంకా ఉండంగా ఉండంగా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. అసలు ఎంత కొత్తదనంగా చేస్తున్నారంటే అందరూ ఒకళ్ళు మించిపోయి ఇంకొకళ్ళు, ఒకళ్ళు మించిపోయి ఇంకొకళ్ళు అలా చేస్తున్నారు. ఇంట్లో ఉండే ప్రపంచాన్ని చూడొచ్చు. ఒక కొత్తగా పెళ్ళయింది అమ్మాయికి వంట రాకపోయినా సరే ఈ యూట్యూబ్ చూసి వంట నేర్చుకొని ఇంటిల్లిపాదికి వండి పెట్టి మంచి పేరు తెచ్చుకుంటుంది. అలాగే ఒక ఇంట్లో ఉండి తలనొప్పి చిన్న చిన్న అనారోగ్యానికి కూడా ఈ గూగుల్లో సెర్చ్ చేసి ఏమేమి వాడాలో చూసుకొని చేసుకుంటున్నాము. ఏదైనా ఊరు వెళ్ళాలంటే గూగుల్ మ్యాప్లో చూసుకొని తెలియని ఊరు వెళ్ళాలంటే వెళ్తున్నాము. అసలు ఒక్కటేంటి అబ్బా, ఈ మానవులు ఇవన్నీ ఎలా కనిపెట్టారో కానీ నిజంగా వాళ్ళందరికీ దండం పెట్టచ్చు. ఆది మానవుల కాలంలో నుంచి అంతరిక్షంలోకి ఎదిగిపోయామంటే, అడుగు పెట్టేటట్టు ఎదిగిపోయామంటే నిజంగా చాలా గొప్ప విషయం కదా. ఈ యూట్యూబ్ స్థాపించిన వాళ్ళకి, ఈ గూగుల్, ఈ యూట్యూబ్ స్థాపించిన వాళ్ళకి, ఈ యూట్యూబర్స్కి చేసే వాళ్ళకి అందరికీ నిజంగా దండం పెట్టచ్చు. ఎందుకంటే అసలు ఎన్ని తెలివితేటలు, ఎన్ని ఐడియాలు, అబ్బబ్బబ్బా. ఇంటిల్లిపాది పని చేసుకొని ఇంట్లో సమస్యలు కాసేపైనా మర్చిపోతున్నాం, మనసు ప్రశాంతంగా ఉంటుందంటే యూట్యూబ్ చూసుకొని చూసే వాళ్ళకే నిజంగా. నాకైతే అలాగే ఉందండి. యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాను. పని అంతా అవ్వటం గబగబా ఎన్ని లైక్లు వచ్చినాయి చూసుకుంటాను, గబగబా అన్నీ చూస్తూ ఉంటాను అన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎవరు కామెంట్లు పెట్టారు ఇవన్నీ చూసుకొని నేను ఒక్కళ్ళ మంచి కామెంట్ పెట్టినా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇక ఆ రోజు అన్నం తినకపోయినా కడుపు నిండిపోయింది అన్నంత ఆనందంగా ఉంటుంది నాకైతే. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినా రాకపోయినా నేనైతే ఈ యూట్యూబ్ చేస్తూనే ఉంటాను. ఈ యూట్యూబ్లో వీడియోలు పెడుతూనే ఉంటాను. నేనైతే చదువుకోలేదండి, గొప్పగా మాట్లాడటం కూడా రాదు. అక్కడక్కడ కొన్ని కొన్ని తప్పులు కూడా ఉంటే క్షమించండి.
అసలు ఐడియాలు జనాలకి అసలు ఒకళ్ళు మించిపోయి ఒకళ్ళు, ఒకళ్ళు మించిపోయి ఒకళ్ళు అలా పెడుతుంటే అలా కళ్ళు అప్పగించి చూసి అందరి వీడియోలు చూస్తాం, బాగున్న వీడియోలకి లైకులు కొడతా ఉంటాను. అంత బాగా చేస్తున్నారు అనమాట. అసలు ఈ యూట్యూబ్ స్థాపించి అసలు ఎవరు పెట్టారో, ఈ గూగుల్ ఇవన్నీ ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళందరికీ నిజంగా మనం ఆది మానవుల కాలంలోంచి ఇట్ట ఇంత ఇంత అసలు ఎదిగి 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 అంతరిక్షంలో కాలు పెట్టి అంత లెక్కకు వచ్చామంటే ఈ మనుషులు మానవులము. ఈ నేను చూస్తున్నాను ఇవన్నీ అంటే కళ్ళారా నాకు ఈ జన్మకి ఇది చాలు, ఈ జన్మ ధన్యం అయిపోయింది అన్నంత ఆనందంగా ఉంది. మాటల్లో చెప్పలేకపోతున్నాను. అసలు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అసలు వీడియోలు తీస్తున్నారండి. అసలు ఎంత బాగా తీస్తున్నారో, ఎన్ని ఐడియాలు వస్తున్నాయో వాళ్ళకి, ఎన్నెన్ని ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకుంటున్నారు. అసలు అలా వస్తున్నాయి అన్నమాట. నేను కూడా ఈ యూట్యూబ్ నుంచి డబ్బు వచ్చినా రాకపోయినా నా మనశ్శాంతి నాకు దీనివల్ల కొంచెం ఆనందం దక్కింది కాబట్టి ఈ వీడియోలు చేస్తూనే ఉంటాను. నాకు ఎన్నాళ్ళు చేయాలని అన్నాళ్ళు చేస్తూనే ఉంటాను. చేసి నలుగురికి ఉపయోగపడే మంచి మంచి వీడియోలు చేస్తున్నాను. మీకు అందరికీ యూట్యూబర్స్కి, ఈ యూట్యూబు, ఈ గూగుల్ ఇవన్నీ కనిపెట్టిన వాళ్ళకి నిజంగా నా నమస్కారం. నిజంగా మీకు అందరికీ సెల్యూట్ చేయొచ్చు.